గిరిజన ప్రాంతాలు అధికంగా ఉన్న Bhadradri Kothagudem జిల్లాలో తలసేమియా, సికిల్ సెల్, ఎనీమియా వంటి రుగ్మతలతో బాధపడుతున్న వారి కోసం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. Bhadrachalam division police, red cross society సంయుక్త ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించిన శిబిరంలో పెద్ద ఎత్తున దాతలు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా శిబిరం నిర్వాహకులు డాక్టర్ కామేశ్వరరావు మాట్లాడుతూ గిరిజనుల్లో ఎంతో మంది రక్త సంబంధిత రుగ్మతలతో బాధపడుతున్నారని, సరైన సమయానికి రక్తం అందితే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
నిన్నటి నుంచి నిన్న ఈరోజు police department, judicial department Bhadrachalam judicial డిపార్ట్మెంట్లో శివనాయక్ సార్ జడ్జి గారు, ఏఎస్పీ గారు విక్రమ్ కుమార్ సింగ్ గారు వారి యొక్క సహకారంతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత జ్యుడిషియల్ నుంచి, ఇక్కడి నుంచి అందరు కూడా వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయటం. ఈ క్యాంపు దిగ్విజయంగా నిన్న ప్రారంభమై ఈరోజు కూడా కొనసాగుతుండటం చాలా శుభ పరిణామం. తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా అనేది ఏజెన్సీ ప్రాంతంలో చాలా తీవ్రంగా ఒక రక్త రుగ్మతతో ఉన్న వ్యాధి. దానికి బ్లడ్ డొనేషన్ అనేది అందరూ ఇచ్చి ఇవ్వటం, స్వచ్ఛందంగా ఇవ్వటంతో.